Hi friends, welcome back to Ramadhutha Tractor Consultancy. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోవడం మర్చిపోద్దు. మన లొకేషన్ వచ్చేసి వరంగల్ దగ్గర ఆత్మకూరు అండి, వరంగల్ ములుగు హైవేలో ఉంటుంది. ఈ రోజు మనం మొన్న అప్లోడ్ చేసిన వీడియో అయితే ఏదైతుందో 5210 డోజర్, ఆ బండి ఈ రోజు అమ్మడం జరిగింది. మన దగ్గరికి యూట్యూబ్లో వీడియో చూసి మేడారం అవతల కాలువపల్లి నుంచి కస్టమర్ వచ్చారు. ఒకసారి బండి ఎలా ఉంది, వాళ్ళకి ఏమనిపించింది అనేది ఒకసారి కస్టమర్ మాటల్లో విందాము.
హాయ్ అండి, మేము కూడా ఈ శ్రీరామదూత ట్రాక్టర్ కన్సల్టెన్సీ యూట్యూబ్లో చూసి మేము ఈరోజు ఆత్మకూరు రావడం జరిగింది. మేము ఇక్కడికి రాకముందు కొన్ని కన్సల్టెన్సీ వెతకడం జరిగింది. అక్కడ మాకు అనుకూలమైన రేట్లలో ఇంతకంటే 2018, 17 అట్లాంటి ట్రాక్టర్లు కూడా అధిక ధరలో ఉన్నాయి. ఈరోజు మేము ఇక్కడికి వచ్చాం శ్రీరామదూత ట్రాక్టర్ కన్సల్టెన్సీకి. మాకు సరసమైన ధరలో 2021 మోడల్ ట్రాక్టరు మాకు అన్నగారు చెప్పడం జరిగింది. ట్రాక్టర్ కూడా చూడడం జరిగింది. చాలా సంతోషంగా ఉన్నది ఇంత సరసమైన ధరలకు ట్రాక్టర్ మేము తీసుకున్నందుకు. ఇంకా రైతులు ఎవరైనా ట్రాక్టర్ కావాలన్న వాళ్ళు ఇక్కడికి ఖచ్చితంగా శ్రీరామదూత ట్రాక్టర్ కన్సల్టెన్సీకి రాండి. మీకు సరసమైన ధరలకే ట్రాక్టర్లు అందుబాటులో ఉన్నాయి. కాబట్టి రైతు సోదరులందరూ గమనించండి.
మనం ఈ రోజు ఈ బండిని ఆల్రెడీ డెలివరీ ఇస్తున్నాము. వాళ్ళు ఆల్రెడీ సగం అమౌంట్ కట్టారు. మిగతాది ఏదైతుందో అది ఫైనాన్స్ కూడా చేపిస్తున్నాము. ఫైనాన్స్ ప్రాసెస్ అవుతుంది. ఈ రోజు వరకు ఈ బండి మీద ఎలాంటి పోలీస్ ఫైనాన్స్ కేసులు ఏ ఉన్నా కూడా అమ్మినదైనా మాదే బాధ్యత ఉంటుందండి. ఇప్పటి నుంచి ఈ రోజు అయితే ఎప్పుడైతే అమ్మినామో ఇప్పటి నుంచి వీళ్ళదే పూర్తి బాధ్యత ఉంటుంది. మన దగ్గర ఏ వెహికల్స్ కైనా కూడా ఓన్లీ ఇన్సూరెన్స్ ఒకటి మాత్రం మీరే కట్టుకోవాల్సి వస్తుంది. మేము ఎక్కడికైనా కూడా సీసీ కొట్టించిస్తాము. ఇలాంటి మరిన్ని ట్రాక్టర్ వీడియోస్ కోసం do subscribe to Ramadhutha Tractors. Thank you.